హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజైతే వీడియోలో మనం శ్రీరాంపురం కొండ చివరికైతే హంటింగ్కి వచ్చామన్నమాట. సో ఈ లొకేషన్ అయితే చూడగానే చాలామందికి అర్థమైపోతుంది, ఎందుకంటే ఇంతకుముందు ఈ లొకేషన్లో మనం చాలాసార్లు హంటింగ్ చేసామన్నమాట. సో ఈ ప్లేస్ అయితే మీకు అయితే క్లియర్గా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే శ్రీరాంపురం కొండ చివరికి రాగానే ఈ ప్లేస్ అయితే మనకి కనిపిస్తుంది. సో ఇదన్నమాట ఎగ్జాక్ట్ లొకేషన్. అలాగే ఫ్రెండ్స్, మన వీడియోలో చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, బ్రో లొకేషన్ ఎక్కడ, లొకేషన్ చెప్పండి అని. ప్రతిసారి నేను చెప్తున్నానే ఉన్నాను ప్రతి వీడియోలో, ఇది శ్రీరాంపురం, పల్నాడు డిస్టిక్, నకిరేకల్ మండలం, నకిరేకల్కి 2 కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవేకి దగ్గరే ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను. అదనమాట విషయం. అలాగే వచ్చేసి పోలీసు వారు వస్తున్నారా అని చెప్పేసి అడుగుతున్నారు. పోలీసు వాళ్ళు అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. సో వాళ్ళు మార్నింగ్ 9 కాడి నుంచో 8 కాడి నుంచో వస్తున్నారు. నేను ఎర్లీ మార్నింగ్ ఏ వీడియోస్ అయితే తీయడం జరుగుతుందన్నమాట. అలాగే వచ్చేసి కొంతమంది బ్రో లొకేషన్ చెప్పండి, నేను వస్తాను, నేను వచ్చి హంటింగ్ చేస్తానని చెప్పేసి అంటున్నారు. నేనైతే చాలామందికి చెప్పదు, ఈ వీడియో ద్వారా చెప్పదలసిన విషయం ఏంటంటే, మీరు రావడానికి అంతకు ముందులా ఉన్న సిచ్యువేషన్స్ అయితే, అంటే అంతకుముందు ఉన్న పరిస్థితి అయితే ఇప్పుడు ప్రజెంట్ లేవు ఫ్రెండ్స్. ఎందుకంటే అంతకుముందు డైమండ్స్ దొరికినాయి, అలాగే వచ్చేసి క్రిస్టల్స్ కూడా ఎక్కువ దొరికినాయి. కానీ ఇప్పుడు క్రిస్టల్స్ కూడా దొరికే పరిస్థితి అయితే ఇక్కడ లేదు, చాలా వాటికి తగ్గిపోయింది. నిజం చెప్పాలంటే శ్రీరాంపురం కొండ మీద డైమండ్స్ అనేవి దొరికేవి ఆనవాళ్ళు అయితే చాలా వాటికి తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మట్టి అనేది తీసుకువెళ్తున్నారు కాబట్టి అంతగా లేదు, ఇక్కడ డైమండ్స్ దొరికే పరిస్థితి అయితే లేదు. ఎక్కడో కొన్ని లొకేషన్స్, ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రెజెన్స్ ఉంది కదా, ఈ ఒక్క చోట కొంచెం బెటర్ దెన్గా ఉన్నాయి. ఆ శ్రీరాంపురం కొండ మీద ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్న ప్లేస్ ఒక్కటే కొంచెం బెటర్ దెన్గా ఉందన్నమాట. ఇక్కడే కొంచెం డైమండ్స్ ఆనవాళ్ళు కొంచెం కనబడుతున్నాయి, క్రిస్టల్స్. సో క్రిస్టల్స్ ఎక్కువగా కనబడుతున్న ప్లేస్ ఏదైనా ఉందంటే ఇప్పుడు నేను చూపించే వీడియో అనమాట. ఇది వచ్చేసి శ్రీరాంపురం కొండ చివరకు ఉంటుందన్నమాట. నిన్న మనం చూపించిన వీడియోలో మీరు చూసే ఉంటారు. నిన్న మనం పెట్టిన వీడియోలో చాలా వాటికి ఒకప్పుడు అదే ప్లేస్లో వచ్చేసి నేను రోజుకి వచ్చేసి 2000 3000 మంది జనం వచ్చిన రోజుల్లో కూడా అదే ప్లేస్లో హంటింగ్ చేసి కొంతమంది దొరికినాయి అన్నారు, కొంతమందికి క్రిస్టల్స్ దొరికినాయి, కొంతమందికి దొరకలేదన్నారు. సో అదే ప్లేస్లో అయితే ఎక్కువగా హంటింగ్ చేశారు. సో ఇప్పుడు అదే ప్లేస్లో వచ్చేసి కనీసం క్రిస్టల్స్ దొరికే పరిస్థితి కూడా లేదు. నిన్నటి వీడియోలో మీకు మీరైతే క్లియర్గా చూపించడం జరిగింది. అలాగే ఆ కొండ మీద అంతగా క్రిస్టల్స్ దొరికే పరిస్థితి అయితే కూడా కొంచెం లేదు. సో కొండ చివరికి వస్తే కనుక ఈ ఒక్క ప్లేస్లో కొంచెం ఆ కొండ మీద కొంచెం ఇదిగా కనపడుతున్నాయి అనమాట. కెంబర్స్ ఇదే ప్లేస్లో దగ్గరలో కెంబర్స్ కూడా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్.
మనకైతే వీడియోలో చూపించాను కదా, కెంపర్స్ ఎక్కువగా లావాలో నుంచి డైమండ్స్ అనేవి వీడియోస్ ఉన్నాయి కదా. సో అవి ప్లస్ ఈ ప్లేస్, ఈ రెండు ప్లేసులు ఇప్పుడు ఆ కొండ మీద కొంచెం బెటర్ దన్గా ఉన్నాయి అన్నమాట. అంటే డైమండ్స్ దొరికి ఆనవాళ్ళకి కొంచెం దగ్గరగా ఉన్నాయి. డైమండ్స్ దొరుకుతాయని అయితే నేనైతే ఖచ్చితంగా చెప్పట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ ప్లేస్లో ఏమున్నాయి మాత్రమే మీకైతే చూపిస్తున్నాను. అక్కడ డైమండ్స్ దొరుకుతాయి లేదా అనేది మీకు వీడియోలో చూపించే స్టోన్స్ బట్టి మీరే అర్థం చేసుకోండి అనమాట. అక్కడ ఉన్నాయి అయితే గ్యారంటీ అయితే నేనైతే చెప్పడం లేదు. సో అర్థం చేసుకోగలరు. సో ఇక్కడ నిజం చెప్పాలంటే ఇక్కడ అవకాశాలు అయితే తగ్గిపోయినాయి. డైమండ్స్ దొరికే అవకాశాలు అయితే చాలా వాటికి తగ్గిపోయినాయి. సో ఉన్న ఒకటి అరా కొర ప్లేస్లో ఏదన్నా ఉందంటే అది ఇవే అనమాట. అవే ఇప్పుడు మీకైతే చూపించడం జరుగుతుంది. అలాగే వచ్చేసి కొంతమంది అడుగుతున్నారు, బ్రో నేను దూరాభారం నుంచి వస్తున్నాను, నాకు మంచి ప్లేస్ చెప్పండి. అక్కడ ప్రజెంట్ అయితే శ్రీరాంపురంలో మంచి లొకేషన్స్ అయితే ఏం లేవు ఫ్రెండ్స్. చాలా వాటికి అయితే క్రిస్టల్స్ దొరికే ప్లేసెస్ కూడా చాలా వాటికి అయితే కనుమరుగు అయిపోయినట్టే లెక్క అయితే, అక్కడైతే కనిపించట్లేదు. సో నా వీడియోస్లో నేను చూపించిన వాటికి ఉన్న ఫస్ట్లో చూపించినంత ఇదిగా ఇక్కడైతే ఇప్పుడైతే లేవు, మారిపోతున్నాయి పరిస్థితులు. సో దొరకడం అయితే కష్టమే. సో మేబీ ఎప్పుడన్నా ఎవరికన్నా అదృష్టం ఉంటే దొరకవచ్చు, చెప్పలేము అది. అలాగే వచ్చేసి మంచి లొకేషన్ చెప్పండి అంటున్నారు. నేను ఉన్న లొకేషన్లో అయితే ప్రజెంట్ మీకు అయితే చూపిస్తున్నాను. సో ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా ముందు ముందు మంచి మంచి లొకేషన్స్ అయితే వీడియోలో చేయడం జరుగుతుందన్నమాట. అది మీరు కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే నా వీడియోస్ నేను అప్లోడ్ చేస్తున్నాను, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో మీరు లైక్ చేస్తే కదా నాకు నేను పెట్టిన వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనేది నాకు అర్థమవుతుంది కదా. మీరు లైక్ చేయకపోతే నా వీడియోస్ నచ్చట్లేదేమో, అందుకేమో చూసి వదిలేస్తున్నారేమో అని అయితే నాకైతే అనిపిస్తుంది. మీకు కనుక నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నేను మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే వచ్చేసి మీ ఫ్రెండ్స్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే నేనే ట్రై చేస్తాను అనమాట ఖచ్చితంగా. అట్లాగే ప్రజెంట్ ఇక్కడ ఉన్న స్టోన్స్ అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం గతంలోనూ చూపించాం, ఇప్పుడు చూపిస్తున్నాం. ఇక్కడైతే స్టోన్స్ అయితే క్రిస్టల్స్ చూడడానికి అయితే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒక్కొక్క స్టోన్ అయితే గ్రీన్ కలర్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కొంచెం క్లియర్గా చూస్తే కనుక కొంచెం లైట్గా గ్రీన్ కలర్లో కనిపిస్తాయి. ఇక్కడ స్టోన్ ఒకవైపు ఒకలాగా ఉంటుంది, ఇంకొక వైపు ఇంకొకలాగా ఉంటుంది అనమాట ఇక్కడ స్టోన్స్. సో డైమండ్స్కి కొంచెం దగ్గరగా ఉంటాయేమో అన్న ఆశ అయితే ఉంటుంది, కానీ ఖచ్చితంగా ఇవి అయితే క్రిస్టల్సే. చూడండి ఒక్కొక్క స్టోను నిజంగా చెప్పాలంటే గ్రీన్ డైమండ్ దొరికిందన్నంత ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే నిజం చెప్పాలంటే ఇక్కడ గ్రీన్లో చూడండి ఎంత క్లియర్గా కనబడుతుందో. ఈ స్టోను నార్మల్ స్టోన్ లాగే ఉంది కానీ గ్రీన్ కలర్ ఉంది రాయి మొత్తం. చూడడానికి చాలా అందంగా ఉంటుంది అనమాట. జూమ్ చేసి చూస్తే కనుక ఖచ్చితంగా గ్రీన్ కలర్లో కనబడుతుంది చూడండి కొంచెం.
సో ఇక్కడైతే ఇటువంటి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. స్టోన్స్ అయితే చాలా చూడడానికి అందంగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నిజంగా నచ్చుతాయి. కాకపోతే ఇవన్నీ వచ్చేసి క్రిస్టల్సే ఫ్రెండ్స్, డైమండ్స్ అయితే కావు. వీటి హార్డ్నెస్ కూడా వచ్చేసి 6-7 వస్తుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒకసారి మనం చెక్ చేయించాం అనమాట. వీటి హార్డ్నెస్ వచ్చేసి 6-7 వస్తుంది. సో ఇటువంటి ప్రదేశంలో మీకైతే ఖచ్చితంగా డైమండ్స్ దొరుకుతాయి అనుకుంటే ఖచ్చితంగా మీరు హంటింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి శ్రీరాంపురం, పల్నాడు డిస్టిక్, నగరికల్లు మండలం, నగరికల్లుకి 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ కొండ ఉంటుంది. సో ఇక్కడ ఉన్న ప్లేసుల్లో కల్లా the best place ఏదైనా ఉందంటే శ్రీరాంపురంలో ఇదే అనమాట. ఇదేనో వచ్చేసి మనం కింబర్స్ ఒకే చోట ఇన్ని వజ్రాలు అనే ప్లేస్ అయితే ఒకటి చూపించాము కదా, ఆ ప్లేస్లో వచ్చేసి కొన్ని కింబర్స్ ఉన్నాయి. ఈ రెండు ప్లేస్లు అక్కడ ప్రజెంట్ చూడడానికి, హంటింగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉన్నాయి అన్నమాట. అలాగే స్టోన్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, మట్టిలో ఉండగానే అంత క్లియర్గా గ్రీన్గా కనబడుతున్నాయి. వీటిని కడిగితే ఇంకెంత ఇదిగా కనపడతాయి చూడాలి. అలాగే వచ్చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి ఖచ్చితంగా. మన పాత సబ్స్క్రైబర్లు అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేసేస్తే నేను మంచి మంచి ప్లేస్లో మంచి మంచి డైమండ్స్ ఉన్న ప్లేస్ని అయితే వెతకడానికి అయితే ట్రై చేస్తాను మీరు చేసే సపోర్ట్ వల్ల. సో వీడియో అయితే మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి కొంతమంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, వీడియోలో నేనైతే క్లియర్గా చెప్తున్నాను పలానా ఊరు పలానా ప్లేస్ అని. అలాగే వచ్చేసి పోలీసు వారు వస్తున్నారా అని చెప్పేసి అడుగుతున్నారు. నేను వీడియోలో ప్రతి వీడియోలో చెప్తున్నాను అది కూడా. ఇక్కడికైతే పోలీసు వారు వస్తున్నారు ఫ్రెండ్స్. అది వచ్చేసి మార్నింగ్ 9 నుంచి 5 దాకా ఉంటారేమో అనుకుంటున్నాను. అలాగని చెప్పేసి జనాలు వస్తున్నారని కూడా కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. ఆ కామెంట్స్ కూడా నేను ఒకటే చెప్పగలుగుతాను, ఇక్కడికైతే జనాలు వస్తున్నారు, మార్నింగే వస్తున్నారు కొంతమంది, కొంతమంది వస్తున్నారు అంటే మరీ అంతగా అయితే రావట్లేదు ఫ్రెండ్స్. ఏదైనా మినిమం 100 ఆ మధ్యలో వస్తున్నారు, 100 లోపే కానీ 100 దాటడం లేదు జనాలైతే. అది కూడా మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు అయితే అంతగా అనుకూలంగా అయితే లేవు. ఎందుకంటే ఇక్కడ డైమండ్స్ దొరుకుతూనే ఆశ అయితే మొన్నటిదాకా ఉండేది, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే డైమండ్స్ దొరికే ఆనవాళ్ళు కూడా ఇక్కడైతే లేవు. సో అది కూడా మీకు అయితే వీడియో క్లియర్గా చూపించడం జరుగుతుందన్నమాట. ఎక్కడ అంత అనుకూలమైన ప్లేస్లు అయితే ఇక్కడ డైమండ్స్ హంటింగ్కి లేవు. సో నేను చూపించే రెండు ప్లేసులు మాత్రమే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది ఒకటి ప్లస్ ఒకే చోట ఇన్ని వజ్రాలు అనే ఒక ప్లేస్ ఒకటి ఉంది కదా ఫ్రెండ్స్. సో ఈ రెండు ప్లేస్లో మాత్రం అయితే మనకు అనుకూలంగా ఉన్నాయన్నమాట. అదనమాట విషయం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all my friends.